ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశ్శేషజాడ్యాపహ. సా మాం పాతు సరస్వతీ భగవతీ పూర్ణేందుబింబాననా. దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా మూలా నక్షత్రం రోజున మనం దుర్గమ్మను SaraswathiDevi అలంకారంలో దర్శించుకుంటున్నాం. చదువుల తల్లి, జ్ఞానస్వరూపిణి, వాక్కుల అధిష్టాన దేవత SaraswathiDevi. సమస్త జగాలను కాపాడే జగన్మాతను నవరాత్రుల్లో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా ఆరాధించటం ఆనవాయితీ. సృష్టి స్థితి లయాలకు ఈ మూడు శక్తులే కారణమవుతున్నాయి. నవరాత్రుల్లో తొలి 3 రోజులు మహాకాళిని, తరువాతి 3 రోజులు మహాలక్ష్మిని, చివరి 3 రోజులు మహాసరస్వతిని పూజిస్తారు. శాక్తేయ సంప్రదాయంలో అత్యంత ఫలప్రదమైన రోజులు శక్తితత్వంతో నిండి ఉండే నవరాత్రులు. 9 రోజులు పూజలు చేసే అవకాశం లేనివారు మహాసరస్వతి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రంతో ప్రారంభమయ్యే చివరి 3 రోజులు త్రికరణ శుద్ధిగా అమ్మను ఆరాధిస్తే తక్కిన రోజుల్లోనూ అమ్మను ఆరాధించిన ఫలితం దక్కుతుంది అని చెబుతారు. ప్రకృతి మూలాలు మూలా నక్షత్రంలోనే ఉన్నాయని మహర్షులు పేర్కొంటారు. యోగపరంగా సమస్త విశ్వమంతా మన దేహంలోనే ఉంది అంటారు. శరీరంలోని శక్తికి కేంద్ర బిందువు మూలాధార చక్రం. ఇక్కడే కుండలిని శక్తి నిద్రాణ స్థితిలో 3 చుట్లు చుట్టుకున్న 2 మహాకాల సర్పాల రీతిలో ఉండి సమస్త జ్ఞానానికి, శక్తికి, చైతన్యానికి ప్రతీకగా ఉంటుంది. ఇదే మహాసరస్వతి తత్వం. కోటి పూర్ణచంద్రుల వలె మహాసరస్వతి మోము ప్రకాశిస్తూ ఉంటుంది. శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందానన సుందరీముపాసే. SaraswathiDevi మహాసాత్వికంగా దర్శనమిస్తుంది. అనంతమైన పరమాద్భుత శక్తి ఆ తల్లిలో దాగి ఉంది. మహాసరస్వతిగా శంభుడు, నిశంభుడు, రక్తబీజుడు తదితర రాక్షసులందరినో సంహరించింది. చదువుల తల్లిగా సమస్త విద్యలను అందిస్తుంది. జ్ఞానాన్ని, ఔన్నత్యాన్ని ప్రసాదిస్తుంది. అందుకే శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. పద్మం లాంటి